జాతీయ యువజనోత్సవాల భాగంగా Shri Gayatri Welfare Cultural Youth Academy, Nehru Kendra, Government of India, జిల్లా యువజన సర్వీసుల సంక్షేమ శాఖ గత 12వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు యువజనోత్సవాలు రకరకాలుగా చేస్తుంటారు. అందులో మొన్న వివేకానందుడి జయంతితో ప్రారంభమైంది. తర్వాత భోగిపళ్ళ ఫంక్షను, ఇవాళ గాలిపటాల పండగ, రేపు ఇంకో రకంగా ఈ వారం రోజులు రకరకాల ఉత్సవాలు చేస్తుంటారు. ఇందులో భాగంగానే ఈరోజు ఇక్కడ మన KGH incharge superintendent Shri Satyavara Prasad గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేట్ చేశారు. అందులో ముఖ్యంగా చైతన్య అనే అంగవికలాంగుడు కూడా పాల్గొని గాలిపటాలు ఎగరేసి తను కూడా నేను ఈ సమాజంలో దృఢ సంకల్పంతో ఉన్నానని చెప్పి తను కూడా చూపించాడు ఈ కార్యక్రమం.